తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఆరోపించారు. సిట్ పేరుతో రాజకీయ వేధింపులకు పాల్పడుతున్నారని ఘాటుగా విమర్శించారు. ఎన్ని ఇబ్బందులు కల్పించినా kcr ఆనిముత్యంలా బయటపడతారని ధీమా వ్యక్తం చేశారు. సోమవారం ఎల్లంపేట మున్సిపాలిటీ పరిధిలోని మైసిరెడ్డిపల్లి, శ్రీరంగవరం, డబిల్పూర్ గ్రామాల్లో మల్లారెడ్డి మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ భాస్కర్ యాదవ్, మండల అధ్యక్షుడు దయానంద్ యాదవ్, మద్దుల శ్రీనివాసరెడ్డి, భాగ్యరెడ్డి, కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లంపేట్ మున్సిపాలిటీలో భాగంగా మా డబీర్పురాలో 5 వార్డులు వచ్చినాయి. 5 కౌన్సిలర్ల కోసం ఈరోజు ప్రచారంలో భాగంగా డబీర్పురాలో పెద్ద ఎత్తున మేము ప్రచారం చేస్తున్నాం. దానికి 5 సీట్లల్లో ఒకటి మా రాజమల్లారెడ్డి గారు, ఒకటి మా గౌస్ గారు, ఒకటి మా అఖిల గారు, ఒకటి మా కల్పన గారు, ఇంకొకటి మా నరేష్ గారు ముదిరాజ్ బిడ్డ. ఈ ఐదుగురికి కూడా పేద ప్రజలకు 4 ఓసీ వస్తే అందులో ఒకటే ఓసీ, మిగతా 3 ఎస్సీకి ఒకటి, బీసీకి ఒకటి, ముస్లిం మైనార్టీకి ఒకటి. ఎందుకంటే మా పేద ప్రజలకు మాకు ఇస్తే వాళ్ళు మంచి ప్రజలకు సేవ చేస్తారు. మేము చూసినాం ఇప్పుడు ఎల్లంపేట మున్సిపాలిటీలో ప్రచారం అంతా ఇంచుమించు 24 వార్డులు ఉన్నాయి. 24 వార్డులల్లో 20 వార్డులు కంప్లీట్ చేసినాం ఇవాళకి. ఇంకా నామినేషన్సే రేపటికి, విడ్రాసే రేపటికి లాస్ట్ డేటు. అయినా ఎంత పెద్ద ఆదరణ, ఏ ఊరికి పోయినా వేల మంది, ఇలా డబీర్పూర్లో వేల మంది. అది మాకే అర్థమైతే లేదు. అంటే ప్రజలల్లా అంత కాంగ్రెస్కు వ్యతిరేకత వచ్చింది. మేము కూడా గ్రామాలలో తిరుగుతూనే మాకు తెలుస్తుంది ఈ congress మీద ఇంత వ్యతిరేకతనా అని. ఎందుకు వచ్చిందని బాగా డీప్గా మేము కూడా డిస్కషన్లు పెట్టాం. వాళ్ళకు కూడా అర్థమైపోయింది congress వాళ్ళకు, ఇక మనం ఈ 3 మున్సిపాలిటీలో గెలిచేటట్టు లేదు, ఇంకా పోతూ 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 వన్ సైడ్ అయ్యేటట్టున్నాయి. 68కి 68 గెలిచేటట్టున్నాం మేము. bjp లేదు, congress లేదు. ఎందుకంటే ప్రజల మేము చూసినాం, 10 ఏళ్ళు మా kcr గారు ఒక అద్భుతం చేసిండు. ఇంటింటికి తాగునీరు చేసిండు, సాగునీరు చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు, నల్ల నీళ్ళు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, బీసీ బంధు ఇచ్చిండు. వాళ్ళు ఉన్న బంధులన్నీ బంద్ చేసిండ్రు, ఒక్క బంధు కూడా ఇస్తలేరు. ప్రజలకు అన్యాయం చేసిండ్రు, అబద్ధం చెప్పిండ్రు. ఆడబిడ్డకు 2500 ఇస్తా అన్నారు, అమ్మమ్మకు నాయనమ్మకు 4000 పింఛను ఇస్తా అన్నారు, చిన్నమ్మకు పెద్ద నాయనకు కూడా ఇస్తా అన్నారు. కానీ ఇచ్చేది కూడా 2000. తులం బంగారం ఇస్తా అన్నారు, అది మోసం చేసిర్రు. గుళ్ళల్లో పత్రాలు రాసి ఇచ్చిర్రు, అది అబద్ధాలు ఆడిర్రు. అన్ని అబద్ధాలు ఆడి ప్రభుత్వంలోకి వచ్చినందుకు ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది, అబ్బా ఈ congress ప్రభుత్వం ఉంటే మనకు లాభం లేదు. గతంలో కూడా 56 సంవత్సరాలు పరిపాలించారు, అప్పుడు అబద్ధాలు అయ్యిర్రు. అప్పుడు కరెంట్ ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలే, ఏమి ఇయ్యలే.
ముస్లిం ప్రజలకు కానీ ఎస్సీ ప్రజలకు కానీ ఎవ్వరికి ఏమి ఇవ్వలే. ఇచ్చిండంటే ఒకే ఒక్కడు kcr. దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రం తీసుకొచ్చాడు, అన్నపూర్ణ రాష్ట్రాన్ని తయారు చేసిండు తెలంగాణ. 3 లక్షల కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిండు. 44,000 చెర్లుంటే తెలంగాణలో 44 చెర్లు మే జూన్ల ఎండలకు గలగలగలగలలాడుతుండే. నీళ్ళు లేవు, నల్లలలో నీళ్ళు లేవు, ట్యాంకులు రిజర్వాయర్లలో నీళ్లు లేవు. అప్పుడు దినం తప్పించి దినం నీళ్ళు వస్తుండే, ఇప్పుడు వారానికి ఒకసారి కూడా వస్తలేవు. మాయమైపోయినట్టు congress వచ్చింది, అన్నీ అయిపోయినాయి. రియల్ ఎస్టేట్ లేదు, పైసలు బరకత్ లేవు, వచ్చిన పైసలు కూడా ఉంటలేవు. ఒక ప్లాట్ అమ్ముదామంటే అమ్ముతలేదు, ఏదైనా బిడ్డ పెళ్ళికి ఒక ఎకరా అమ్ముదామంటే అమ్ముతలేదు. భయాన్ని ఇచ్చేటోడే లేడు, రియల్ ఎస్టేట్ చేసేటోడే లేడు. మొత్తం రియల్ ఎస్టేట్ ఆఫీసులన్నీ మూతపడ్డాయి, దుకాణాలన్నీ. ఎందుకయింది అంటే congress వచ్చింది, అంత ఘోరమైంది. ప్రజలంతా ఇప్పుడు ఒకటే అంటున్నారు, మళ్ళా మాకు kcr కావాలి, మళ్ళా మాకు కారు గుర్తే రావాలి, మళ్ళా మాకు అభివృద్ధి కావాలంటే, దినం తప్పి రోజు నీళ్ళు కావాలంటే, కరెంటు కావాలంటే ఫ్రీ బస్ ఇచ్చిర్రు, తప్పులేదు ఆడబిడ్డలకు. కానీ ఆ బస్సులే వస్తలేవు. ఆ ఊర్లో పడితే అంతా కోనా కోనా ఊర్లు ఉన్నాయి కొన్ని. రోజు గంట గంటకు బస్సు వచ్చి, అప్పుడు గంటకో బస్సు వచ్చి, ఇప్పుడు దినానికో బస్సు వస్తలేదు. అది తిడతా ఉన్నారు మా ఆడబిడ్డలు. మేము కూడా ఇప్పుడు ఊర్లకు ప్రచారానికి పోతే తెలుస్తుంది మాకు కూడా, ఇంత ఘోరం ఉందా, ఇట్లా ప్రజలలో ఇంత ఇది అసమ్మతి ఉన్నది, ఇంత ఇది ఉందా అని మేము కూడా చూస్తున్నాం. కానీ మాకు ఎక్కడ చూసినా బ్రహ్మరథం పట్టిండ్రు. మా ప్రజలకు ఎప్పటికి కూడా మేము సేవ చేస్తాం. ప్రజలందరూ కూడా మళ్ళీ kcr రావాలి, మాకు మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళు ఇట్లా కసితోటి ఒక ఉరుకు పగతోటి మన congress మీద మేము కారు గుర్తుకు ఓటేస్తామని కసితోటి వస్తున్నారు. పబ్లిక్ అంతా కూడా జనాలంతా మంచి ఆదరణ ఉన్నది మాకు. ఇప్పుడు మేమేదో ఒక మున్సిపాలిటీ గెలుస్తామో లేదో అని భయంతో ఉన్నాం. గవర్నమెంట్లో లేము, వాళ్ళు అంత జోరు మీద ఉన్నారు, వంద వంద కార్లు వేసుకొని తిరిగితే మాకు భయం అయింది మొన్న అయితే ఇనాగ్రేషన్స్కి వస్తుంటే. మాకు ఇప్పుడు ధైర్యం వచ్చింది, మాకు 68కి 68 గెలిచేటట్టు కనిపిస్తుంది. మాకు ఇప్పుడు ఇవాళ చూస్తే నాకు ధైర్యం వచ్చింది. congress కు కానీ bjp కి కానీ ఒక్క సీటు వచ్చేటట్టు లేదు. నాకు నిజంగా విచిత్రం అనిపిస్తుంది. నాకు ఇవాళ చూసినాక నాకు కూడా ధైర్యం వచ్చింది, వాళ్ళకు కూడా తెలిసిపోయింది, కానీ నాకు ఇవాళ ధైర్యం వచ్చింది, నమ్మకం వచ్చింది ప్రజల ఆదరణ చూస్తే. కాబట్టి జై తెలంగాణ, కారు గుర్తుకే మీ అందరు కూడా. అది అంతా నాకు ఒకటి బాధ అనిపిస్తుంది.
తెలంగాణను దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంలో తీసుకొచ్చాడు. రాత్రి పగళ్ళు ప్రపంచంలోనే గుర్తించారు హైదరాబాదు. అలాంటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ అని, సిట్ అని, పోలీసుల మధ్యలో అది పెడితే ఒక గొప్ప మహాత్ముడా తెలంగాణకు ఆయన, ఒక దేవుడు లాంటి మనిషిని పట్టుకొని మీరు సిట్ అని పిట్ అని ఆయనను అరెస్ట్ చేస్తుంటే జైలుకు పంపిస్తామని అరాచకం చేస్తే ప్రజలలో అది కూడా ఒక పెద్ద వాళ్ళకు మైనస్ పాయింట్. వాళ్ళకి తెలుస్తలేదు. గడికి వీళ్ళు సిట్టుకు పిలిస్తే వాళ్ళు ఏమంటారు, గొప్ప అనుకుంటారు. గవర్నమెంట్ మీ చేతులు ఉండొచ్చు, పోలీస్ అంతా మీ చేతులు ఉండొచ్చు, పిలుస్తుండొచ్చు అన్యాయంగా, కానీ ప్రజలు గుర్తుపడుతున్నారు ఇది అన్యాయం. అంత గొప్ప మహాత్ముని తీసుకొని పోలీస్ స్టేషన్లల్లో ఆడ సిబిఐలా ఇన్వెస్టిగేట్ చేయడం చాలా ప్రజల్లో బాగా వ్యతిరేకత వచ్చింది congress.